Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు గుంట కలవరాకండి, అదే భృంగరాజు. ఈ ఆకుతో అద్భుతమైన ఆయిల్ని అయితే మేమైతే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. దీనివల్ల మంచి ప్రయోజనం ఉంది, అద్భుతమైన ప్రయోజనం అండి. ఇది ఎంత అని చెప్పలేము, అంత ఉపయోగకరమైనది. ఈ ఆకు వల్ల మన హెయిర్ చాలా బ్లాక్ అవుతుంది, వైట్ హెయిర్ రాదు, అలాగే పేలు చుండ్రు ఉండదండి, అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. చూసారండి, ఈ ఆకు గుంట కలవరాకు అన్నమాట. దీన్ని భృంగరాజ్ అని కూడా అంటారు. చూడండి, దీని ఫ్లవర్ ఇలా ఉంటుంది. ఈ ఆకు మనకి మార్కెట్లో దొరుకుతుందండి. దొరకకపోతే మన ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర తీసుకురమ్మని చెప్తే తీసుకొస్తారండి. నాకైతే ఆకుకూరల వాళ్ళే తీసుకొచ్చారు. చూసారండి, ఇలా నీట్గా కట్ చేసుకున్నానండి ఆకు అంతటిని. చేసుకొని ఒకసారి నీట్గా వీటిని వాష్ చేసుకోవాలన్నమాట. ఇంకో వాష్ చేసుకున్నాను నేను. దీన్ని ఒకసారి మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టి దీనిలో వచ్చే రసాన్ని మనము యూజ్ చేసుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఆకుల్ని ఎండబెట్టి ఆయిల్లో వేసుకుంటారు. దానికంటే ఇలా చేసుకుంటే బెటర్ అన్నమాట. చాలా మంచి ఫలితం ఉంటుంది అందులో, బెటర్ ఇదన్నమాట. చూసారా, ఒక జాలి పెట్టుకున్నాను, దానిపైన ఒక కాటన్ క్లాత్ వేసుకున్నాను. దానిలో ఈ మిక్సీ పట్టిన రసాన్ని అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని మొత్తము ఈ రసాన్ని అంతా పిండేసుకోవాలన్నమాట నీట్గా. కానీ అద్భుతంగా పనిచేస్తుందండి. నేనైతే యూజ్ చేస్తున్నాను. నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అందరం, మా ఫ్యామిలీ అంతా యూజ్ చేస్తున్నాము. అగోండి, ఒక గ్లాస్ రసం వచ్చింది కదా. ఈ ఒక గ్లాస్ రసానికి మనమైతే ఒక గ్లాస్ ఆయిల్ని అయితే తీసుకోవాలండి. నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. కోకోనట్ ఆయిలే కాదండి, ఆముదము, నువ్వుల నూనె, మనం ఏ హెయిర్ ఆయిల్ వాడతామో దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి మనమైతే బాయిల్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల మంచి అంటే మంచి రిజల్ట్ అండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిజంగా మీరు కూడా అద్భుతం అంటారండి, అంత బాగుంది ఆయిల్ అయితే. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ ఆయిల్ అనమాట. ఇప్పుడు రెండింటిని మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అన్ ఇది మరిగి ఒక గ్లాస్ అవ్వాలన్నమాట. రెండు గ్లాసులు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్లాస్ అవ్వాలన్నమాట. మరిగి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే స్టీల్ గిన్నె పెట్టుకున్నాం కదా, మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. కానీ చాలా అద్భుతమైన ఆయిల్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ మధ్యకాలంలో హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కదండి, బాగా కంట్రోల్ అయిపోతుంది ఆయిల్ రాయడం వల్ల. పేలు చుండ్రు కూడా ఉండదు. ఇప్పటి నుంచి చిన్నపిల్లలు ఉంటే యూజ్ చేయండి, వాళ్ళకి ఫ్యూచర్లో ఏ ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట, హెయిర్ సంబంధించిన ప్రాబ్లమ్స్. ఇదిగోండి, ఒక గ్లాస్ అయితే అయ్యింది.
ఈ గ్లాస్ ఆయిల్ అయితే నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం గాజు బాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా వెడల్పుగా ఉండే దాంట్లో వేసుకుంటే మనం హ్యాండ్ మీద మన ఫింగర్స్ ఉంటాయి కదండి, అవి టిప్ చేయడానికి బాగుంటుంది. దానిలోనే మెంతులండి, మన హే తలకి కూల్ అవుద్ది అనమాట మెంతులు వేసుకోవడం వల్ల. అలాగే కచ్చోరాలు అంటారండి, అవి ఊర్లలో దొరుకుతాయి. నాకైతే దొరకలేదనమాట, నేను వేసుకోలేదు. అవి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది హెయిర్, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చూసారండి, ఆయిల్ అయితే రెడీ అయ్యింది కదా. చూడండి ఎంత గ్రీన్గా ఉందో ఆయిల్. అలా ఫింగర్స్తోనే మన కుదుళ్ళకు పట్టించుకోవాలండి. దీనివల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మాకైతే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇది చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ కాలంలో అస్సలు హెయిర్ ఫాల్ అనేది మన దీనిలో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం వల్ల జరుగుతుంది కదా. ఈ ఆయిల్ వల్ల కంట్రోల్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.